ఎలా పడిపోయింది కుండీలు పైన పెట్టినాయి. ఇదిగోండి ఇవన్నీ ఇలా పడిపోయి ఈ చెట్లు మొత్తం అల్లకల్లోలం అయిపోయింది మా గార్డెన్ మొత్తం. మల్లె చెట్లు కానీ ఈ మందారాల చెట్లు ఇదండి, ఆ చెట్టు కూడా చూడండి, ఇవన్నీ కూడా పడిపోయినాయి, ఇరిగిపోయినాయి కొన్ని. చూడండి పైన చూడండి ఎలా విరిగిపోయింది. ఇన్ని కాయలండి చూడండి, అసలుకే కాయ చూడండి సైజు అంతంత బాగున్నాయో చూసారా? కనపడుతున్నాయి మీకు? సరిగ్గా కనపట్టలేదు అనుకుంటా వీడియోలో. కాయలు మాత్రం దాదాపుగా రెండు వందల కాయలు పైనే ఉంటాయండి ఇవన్నీ. ఈ చెట్టే ఈ చెట్టు ఇంతకు ముందు కూడా మీకు వీడియోలు చేశాను, చూపించాను. చాలా కాయలు ఉన్నాయని. ఆ పొద్దున వచ్చిన చిన్న గాలికే ఇంత కాపు పడిపోయిందండి. చూసారు కదా, కరెంటు తీసాడు ఈ చెట్ల వల్ల, వీటి వల్ల. ఒక్క చిన్న కొమ్మ ఒకటి ఉంది, ఈ కొమ్మకు మాత్రమే ఉన్నాయి కాయలు. అది మేము మొత్తం కూడా చూడండి, పెద్ద చెట్టు అది మొత్తం పడిపోయింది. చూసారు కదా, చాలా జరిగిందండి. అంతా కూడా ఎక్కడికక్కడ పడిపోయి గాలికి కొమ్మలు ఇరిగిపోయి చెట్లు నాశనం అయిపోయి పడిపోయినాయి. ఎలా దారుణంగా తయారైంది మా గార్డెన్ మొత్తం కూడా, అలా కొమ్మలు ఇరిగిపోయి. చూసారు కదా, చూసారా ఎంత ఈ కొమ్మలు అటు కొన్ని ఇరిగిపోయి పడిపోయినాయి, ఇలా పాట్లు పెట్టినవి కూడా పడిపోయినాయి, కొమ్మలు ఇరిగిపోయినాయి, చెట్లు కూడా పాడైపోయినాయి. ఇది చూడండి ఇలా పడిపోయినాయి, పైన పెట్టినవి కూడా ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న మొక్కలు కూడా ఇప్పుడు పెట్టినవి అన్నీ కూడా పడిపోయినాయి. ఓకే అండి, బాయ్ అండి.